మీద ఉండకుండా నీవు నశింపబడిన వాడవు.
మళ్ళా చదువమ్మ 10వ వచనం సారి.
నీ తమ్ముని రక్తము నీ తమ్ముని రక్తము
నీవు
నీవు చేసిన పని ఏమిటి?
యొక్క
నీవు చేసిన పని ఏమిటి?
నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేల నుండి
నేల నుండి నాకు మొరపెట్టుచున్నది, కావున నీ తమ్ముడు రక్తమును
మొరపెట్టుచున్నది. నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు నశింపబడిన వాడవు.
నీవు శపింపబడిన వాడవు.
వాడవు.
ఏ నేల మీద అయితే తన తమ్ముడు రక్తం మొరపెట్టిందో ఆ నేల మీద అతను ఏమైనాడట?
శపింపబడిన.
ఎన్ని శాపాలు దేవుడిచ్చాడు ఆయనకి చూద్దాం ఒకసారి.
నీవు నేలను
చదువమ్మా.
నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు.
తీర్చినప్పుడు
చూసారా ఎంత చక్కటి పంట పండించాడో, చాలా అందమైన పంట పండించాడు అప్పటి వరకుని. ఇప్పుడు అంటున్నాడు, నీవు సేద్యపరచడానికి నేల మీద నీ చెయ్యి పెడితే ఆ నేలలో ఉన్న సారము పోతుందట.
దాని సారం సారం
సారము.
నేల మీద ఉన్నది ఏం పోతుందట?
సారం.
సారము. ఆ మొక్క చక్కగా మొలిసి ఉత్పత్తి పెంపు కాయలు పూలు రావడానికి భూమిలో సారమే లేకుండా పోతుంది. భూమిలో సారం లేకపోతే ఏమవుతుంది? మొక్క అలా బతికే ఉంటుంది తప్ప ఒక ఆకు కూడా వేయదు. చూడండి ఎలాంటి శాపం ఇచ్చాడు చూడండి కయ్యనుకు.
నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరవై ఉందును ముందు అనెను.
చదవండి.
అందుకు కయీను, నా దోష శిక్ష
రెండోది ఏంటంట, దిగులు పడుతూ, సంతోషం లేదు ఆయన జీవితంలో, దిగులు పడుతూ ఏం చేస్తాడు?
దేశదిమ్మరవై తిరుగు దేశదిమ్మరవై తిరుగు.
దేశదిమ్మరగా తిరుగుతాడు. దేశదిమ్మరగా అంటే ఓ దిక్కున నివాసము ఉండదు, ఓ దిక్కున స్థిరం ఉండదు. వాళ్ళు కొడితే వీళ్ళు, వీళ్ళు కొడితే వాళ్ళు, వాడు అలా తిరుగుతూ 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 దేశదిమ్మరగా తిరుగుతాడు. ఇప్పుడు అడుగుతున్నాడా,
అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి. నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు
ఎన్ని శాపాలు వచ్చో చూడండి. ఏం చేశాడట?
నీ సన్నిధికి
దేవుని సన్నిధి కూడా రానివ్వకుండా వెలివేయబడ్డాడట.
వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరవై ఉందును. కావున నన్ను కనుగొన్నవాడు ఎవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతులు కలుగును. మరియు ఎవడైనను కయీనును కనుగొని తనని చంపక ఉండినట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసెను.
ఏమేశాడంట?
ఒక గుర్తు వేసి
ఎవడో చంపకుండా ఉండదు, ముద్ర అన్న కదా ఇందాక ఒక గుర్తు వేయడాడు. ఇంకా గుర్తు చదువుకున్నవాడు వాడిని చంపడానికి వీలు లేదు.
కయీను.
అప్పుడు కయీను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశములలో కాపురముండెను. కయీను
ఒక్క నిమిషం. ఒకే వచనములో వందల సంవత్సరాలు గతించిపోయినాయి. ఏ వచనంలో?
16.
16వ వచనంలో కొన్ని వందల సంవత్సరాలు కాలం గడిచిపోయిందని మన చరిత్రకారులు చెప్తున్నారు. ఎందుకని దేవుడు 16వ వచనంలోనే మనకి ఏం కనపడుతుంది? శపించెను, వాడిని ఎవరిని చంపకూడదు, వాడిని ఎవరు వాడిని ఎవరిని చంపకుండా దేశదిమ్మరై తిరగాలి అంటే దేశదిమ్మరై తిరగడం డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఒక ఊరు,
ఆ వచనంలోనే ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఒక ఊరు
నోదు దేశంలో
ఊదు దేశం వెళ్ళిపోయాడు. అప్పుడే అక్కడ ఒక ఆ ఊదు అనే దేశం పేరు పెట్టబడ్డది. అక్కడ జనులు ఉన్నారు, అక్కడ ఒక పట్టణం కూడా ఏర్పడబడ్డది. అంటే ఇతను ఎక్కడ తిరుగుతున్నాడట? ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు దేశదిమ్మరగా.
ఎక్కడో దేశ దిమ్మరమై తిరిగి
తిరిగి తిరిగి తిరిగి తిరిగి తిరిగి మనం ఈ 16వ వచనంలోనే, 15 నుంచి 16వ వచనంలోనే వందల సంవత్సరాల కాలము గడిచిపోయింది. గడిచిపోయి చివరికి తిరిగి రాబోదికి ఎక్కడికడ్డ నూదు పట్టణానికి చేరే కాపురం ఉండినా.
అనకపోయి కాపురం ఉండెను. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతాయెను, హనోకును కనెను. అప్పుడు అతడు ఒక ఊరును కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరు పెట్టబడి హానోకు అని పేరు పెట్టాను.
ఆనోకు అని పేరు పెట్టాను.
పేరు పెట్టాను. హానోకుకు
ఈ మనకి బైబిల్లో ఎత్తబడిన ఆనోకు ఈయన ఒకటే అంటారా?
కాదండి.
అవునా? చదివారా మీరు బాగా? ఎత్తబడిన ఆనోకు వేరు, ఈ ఆనోకు వేరు అంటే బాగా చదవండి.
ఈ
నలుగురు ఆనోకులు కనపడతారు అని బైబిల్ చదువుతుంటే చూస్తే ఆ ఊరు కట్టిడు ఏం కట్టాడట?
ఆ ఊరు హానోకు ఒక ఊరుని కట్టాడు.
ఊరే కట్టేసాడట. దేశదిమ్మరగా తిరిగినాడు, ఏం కట్టేసాడట?
ఒక ఊరు కట్టాడు.
దేవుని స్తోత్ర. జీవితం కట్టుకోలేకపోయాడు. ఏం కట్టాడట? ఊరు కట్టుకోవచ్చు, ఇల్లు కట్టుకోగలుగుతాం. ఏండి ఏం కట్టుకోలేము చెప్పండి? ఏం కట్టుకోలేము?
మనకి
భక్తి జీవితం కట్టుకోలేము, అది చాలా కష్టము. తిరిగిన నాలుగు దేశదిమ్మరగా తిరిగాడు, ఏదో ఒక ఊరు వెళ్ళాడు, ఆ ఊరిలో ఒక కుమార్తెను వివాహం చేసుకున్నాడు.
కుమారుడు
ఏమండి, ఆ ఊరు కాకుండా నేను ప్రత్యేకంగా ఊరికి పక్కనే అంత ఖాళీయే కదా.
ఒక ఊరు కట్టాడు.
హానోకు అనే ఊరు కట్టుకుని కుమారుడు కూడా అదే పేరు పెట్టాడు. ఒక ఊరే కట్టాడట. చూసారా? బ్రతుకు కట్టుకున్నాడు అంటే తన బ్రతుకు కట్టుకోలేకపోయాడు. ఈ రోజున మనం ఎన్నెన్నో కట్టుకోగలుగుతాం, ఎన్నెన్నో సంపాదించగలుగుతాం, కానీ జీవితం కట్టుకోవాలంటే చాలా కష్టం. జీవితం కట్టుకుని సాక్ష్యం సంపాదించాలి. మనం ఉన్న ఊళ్ళో ఏం కట్టుకోవాలి చెప్పండి? ఇల్లు కట్టుకోవడం సులువు అంటారా? భక్తి జీవితం అనే ఇల్లు కట్టుకోవడం సులువు అంటారా? చాలా కష్టము. ఈ ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టము. కయీను కూడా అదే అయ్యింది. ఊరే కట్టాడు కట్టడం, ఊరే, ఇల్లు కూడా కాదు, ఊరే కట్టి కట్టడం. ఏమండి, ఊరే కట్టించాడు. కానీ ఇప్పటికీ కూడా తన బ్రతుకుతో బ్రతుకు కట్టుకున్నట్లుగా ఏం కనపడదు. దేవుని స్తోత్ర. చాలామంది క్రైస్తవులు కూడా అంతే, పట్టణాలు కడతారు, ఏమండి, పెద్ద పెద్ద సంఘాలు కడతారు, పెద్ద పెద్ద మందిరాలు కడతారు. కానీ వాళ్ళ బ్రతుకు కట్టుకోరు. వాళ్ళ బ్రతుకు జీవితం చూస్తే అన్యుడి కన్నా ఘోరంగా ఉంటుంది. అన్యుడి కన్నా కూడా ఘోరాతి ఘోరంగా ఉంటుంది. మందిరములో లేక మందిరము తెర వెనకాల జరిగే పెద్ద పెద్ద సేవలు, మర్డర్లు, ఎన్నెన్నో కిడ్నాపులు, ఎన్నెన్నో రాజకీయాలు మనకు చూస్తుంటే ఓ వేలాది లక్షలాది మందిరమే మనకు కనపడుతుంది. కానీ వాళ్ళ వెనకాల ఉన్న కుట్రలు చూస్తే ఏమండి ఘోరాతి ఘోరంగా ఉంటాయి. అందుకే కయీను గురించి మనం తెలియబడ్డ మాట తెలుసా? ఇతను ఒక ఊరు కట్టుకున్నాడు, కానీ తన జీవితం కట్టుకోలేకపోయాడు. నువ్వు ఒక ఇల్లు కట్టుకోవచ్చు, ఒక కుటుంబం కట్టుకోవచ్చు, నలుగురు పిల్లలు సంపాదించి ఒక సంసారం, ఒక కుటుంబ విధానాన్ని నువ్వు కట్టుకోవచ్చు. కానీ నువ్వు బ్రతుకు కట్టుకోకపోతే నీ జీవితం వ్యర్థం, శపింపబడ్డ వ్యక్తిగా ఉంటావు. మోకరించండి. మనం ఏం కట్టుకోవాలి రాత్రి? మనం ఏం కట్టుకోవాలి? మన జీవితాన్ని కట్టుకోవాలి. మనం కట్టుకోవాల్సింది ఊరు కాదు, ఇల్లు కాదు, వాకలు కాదు. మనం కట్టుకోవాల్సింది మన బ్రతుకును.